హాయ్ అండి, ఈరోజైతే వీడియోలో నడుము నొప్పితో బాధపడే వాళ్ళ కోసం ఈ విధంగా కర్రీ అయితే చేయబోతున్నామండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. నడుము నొప్పిగా ఉందని అంటే మా ఇంట్లో ఈ విధంగా గుండెకాయ అయితే తెచ్చారు. దీన్ని నడుము నొప్పి గుండెకాయ అంటాము, లేకపోతే తెల్ల గుండెకాయ కూడా అంటారండి. దాంతోపాటు మామూలు గుండెకాయ కూడా తెచ్చారు. Mutton Lungs అండి ఇది. దీన్ని స్కిన్ తీసేసి ఈ విధంగా కుక్ చేశారంటే త్వరగా అయితే కుక్ అయిపోతుంది. ఇది నడుము నొప్పికే కాదండి, బాత్రూమ్ ఎక్కువగా పోయే వాళ్ళకి, పెద్దలకే కాదు పిల్లలు కూడా ఎక్కువ బాత్రూమ్ పోస్తూ ఉంటారు కదా, దాని నుంచి కూడా మనకి చాలా అంటే చాలా రిలీఫ్ అవుతుందని మా అమ్మ అయితే చెప్పింది. అందుకని ఇలా అయితే ట్రై చేశాను, మీకు కూడా షేర్ చేయాలనిపించింది, అందుకోసమే వీడియో పెడుతున్నానండి నేను. ఇందులో కల్లుప్పేసి బాగా చేతితో బాగా పిసికారంటే లోపల ఉండే నురుగంతా బయట వచ్చేస్తుంది. రెండు మూడు సార్లు వాటర్ పోసి అయితే బాగా వాష్ చేసి అయితే తీసుకోవాలి. దీన్ని అయితే కుక్కర్లో అయితే వేసేసుకున్నాను. పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి, మీడియం సైజ్ టొమాటోని పెద్ద పెద్దగా కట్ చేసుకొని అయితే వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సాల్ట్ అయితే చూసేసుకోండి. పసుపు ఒక స్పూన్ అయితే వేసేసుకుందాము. కారం మనకి ఎంత కారం కావాలో దానికి సరిపడా వేసేసుకోవాలి. సోపు బాగా దంచి అయితే వేస్తున్నానండి. రెండు గ్రీన్ చిల్లీ అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసేసుకుందాము. ఇలా చేతులతో అయితే కలిపారంటే లోపల వరకు బాగా అయితే మసాలా అన్నీ బాగా పడుతుంది దీనికి. ఇందులో వచ్చి మనం ఎక్కువ వాటర్ లేకుండా చూసి ఈ పీసులకు సరిపడా వాటర్ అయితే పోసేసుకోవాలండి. మూత అయితే వేసేసుకుందాము. వేసేసుకునేసి ఆరు లేకపోతే ఏడు విజిల్ వరకు పెట్టుకుందామండి. తర్వాత మనకి కుక్కకపోతే తర్వాత కావాలంటే ఎక్స్ట్రా అయితే పెట్టుకోవచ్చు. సెవెన్ విజిల్స్కే అయితే నాకైతే కర్రీ బాగా కుక్ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో చూసేదానికి. దీనైతే పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి అయితే ప్యాన్ అయితే పెట్టుకుందామండి. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆవాలు వేసుకుందాము. ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత రెడీ చేసుకున్నాం కదా ఈ కర్రీని అయితే ఇందులో పోసేసుకుందామండి. ఇందులో గరం మసాలా, ధనియాల పొడి, Pepper Powder అయితే వేసేసుకుందాము. మనకి సాల్ట్ అయితే ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదండి, ముందు వేసిన సాల్టే అయితే సరిపోతుంది. సాల్ట్ వేసారంటే లాస్ట్లో గ్రేవీగా వచ్చేటప్పుడు కండైపోతుంది, ఉప్పు కండైపోతుంది. మనకి ఈ కూర ఎలా కావాలో అలా దించుకోవచ్చండి. లాస్ట్లో అయితే చిటికెడు చింతపండు గుజ్జు అయితే పోసేసుకుందాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. గ్రేవీగా వచ్చిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు అయితే చల్లుకుందామండి. ఒకసారి కలుపుకునేసామంటే మనకి చాలా టేస్ట్ అయిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కూర మీకు నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.